హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O chief doctor Fidicus Homeopathy. Rheumatoid arthritis వచ్చినప్పుడు ఎట్లాంటి పరీక్షలు చేయించుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో specific test, non specific test అని ఉంటాయి. ఫస్ట్ టెస్ట్ ఏంటంటే మీరు ఎక్స్రే తీసుకోవాలి. ఎక్స్రే హ్యాండ్ కానీ ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతుందో ఆ ఎక్స్రే తీసుకోవాలి. ఎక్స్రే తీసినప్పుడు ఏమవుతుందంటే ఇనీషియల్గా బోన్ డిఫార్మిటీస్ కానీ ఇవన్నీ కనపడవు. సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్ అంటే ఏదైతే టిష్యూ సాఫ్ట్గా ఉంటుందో అక్కడ స్వెల్లింగ్ కనిపిస్తుంది మనకు ఎక్స్రేలో. నెక్స్ట్ సిబిపి. సిబిపి అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. ఇది నార్మల్గా అందరూ చేసుకునే రక్త పరీక్షే. దీంట్లో ఏమవుతుందంటే ఈఎస్ఆర్ అనేది పెరిగిపోతుంది. నార్మల్ కంటే ఈఎస్ఆర్ పెరిగిపోతుంది. ఇది నాన్ స్పెసిఫిక్. ఈ డిసీజ్లో ఒక్కటే కాదు, వేరే డిసీజ్లో కూడా మనకు ఈఎస్ఆర్ అనేది పెరగడం చూస్తాము. అదేవిధంగా సిఆర్పి అంటామన్నమాట, సి రియాక్టివ్ ప్రోటీన్. ఇది ఎప్పుడవుతుందంటే ఎక్కువ బాడీలో ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు, బాడీ డ్యామేజ్ జరిగినప్పుడు ఇది పెరుగుతుంది. ఇది కూడా నాన్ స్పెసిఫిక్. ఈ డిసీజ్తో పాటు వేరే డిసీజెస్లో కూడా ఇది పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఆర్ఏ ఫ్యాక్టర్ అంటారు, రుమటాయిడ్ ఫ్యాక్టర్. ఈ రుమటాయిడ్ ఫ్యాక్టర్ టెస్ట్ అనేది చాలా important. Seventy percent of the పేషెంట్స్లో rheumatoid arthritis ఉన్న వాళ్ళకు ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది అనమాట. ఈ డిసీజ్లోనే కాదు, వేరే డిసీజ్లో కూడా ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది. అందుకే ఇది కూడా మనము నాన్ స్పెసిఫిక్ టెస్ట్ అని కూడా చెప్తామన్నమాట. నెక్స్ట్ ఈ డిసీజ్ కన్ఫర్మ్ చేసుకోవడానికి మెయిన్ టెస్ట్ ఏంటంటే యాంటీ సీసీపీ అంటాం. యాంటీ సీసీపీ అంటే ఏంటంటే యాంటీ సైక్లిక్ సిట్రులినేటెడ్ ప్రోటీన్. ఇది ఒక ఐజీజీ యాంటీబాడీ అనమాట. ఈ యాంటీబాడీస్ని గుర్తుపట్టి మనము ఈ టెస్ట్ని కన్ఫర్మ్ చేస్తాం. ఈ పర్సన్కి ఈ డిసీజ్ ఉంది అని ఖచ్చితంగా తెలియాలి, డయాగ్నోస్ చేయాలంటే యాంటీ సీసీపీ టెస్ట్ అనేది ఖచ్చితంగా మీరు చేయాలి. సో ఈ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టెస్ట్ డయాగ్నోసిస్కే కాదు, ఫర్దర్గా ప్రోగ్రెస్ ఎలా జరుగుతుంది, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు సిఆర్పి తగ్గిందా, ఈఎస్ఆర్ తగ్గిందా, ఆర్ఏ ఫ్యాక్టర్ తగ్గిందా, యాంటీ సీసీపీ తగ్గిందా అనేది మనము రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి. ఈ డిసీజ్ ప్రోగ్రెస్, డిసీజ్ మీరు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు డిసీజ్లో మంచి ఇంప్రూవ్మెంట్ ఉందనుకోండి, దీంట్లో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూడాలి. అందుకు ఈ డిసీజ్లో ఈ ఇన్వెస్టిగేషన్స్ గురించి మీరు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
Fidicus Homeopathy.